అందరూ కూడా ఒక సార్కి కుడివైపు రావాలి. అందరూ సార్కి కుడివైపు నుంచి అందరూ కావాలి. ఎదురు ఎవరు రావద్దండి. దయచేసి అటులో నుంచి వచ్చేయాలి, అటులో నుంచి వచ్చేయాలి.
2024 సంవత్సరానికి మనం వీడ్కోలు పలికేశాం. 2025 సంవత్సరానికి మనం స్వాగతించున్నాం. ఈరోజు పొద్దున్నే నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరూ మన సోదరులు సోదరుమణి అందరితో కూడా మనం పాల్పంచుకుంటూ ఉన్నాం. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఇది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో, అదేవిధంగా మన యువ నాయకులు విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారి సూచనలతో ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. ప్రధానమంత్రిగా మోడీ గారు ఢిల్లీలో ఆదేశాలు ఇస్తున్నప్పుడు రాష్ట్రానికి ఏ విధంగా అభివృద్ధి చెందితే బాగుంటుందని వారు సూచనలతో మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు తలపెట్టిన కార్యక్రమాలన్నీ ముందుకు వెళ్తూ ఉన్నాయి. చాలా మంచి సంవత్సరం గడిచింది. 6 నెలలు కూడా చాలా వరకు పాజిటివ్గా జరిగింది. అయినా అప్పుడే రిజల్ట్స్ అనేది కనపడవు. ఆ ఫలితాలు అనేది ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేసిన కృషి అనేది ఈ 2025 సంవత్సరంలో మనం చూడబోతున్నాం ఉన్నాం. ఇక్కడ ఈ ప్రాంతంలో అయితే ఎలక్షన్లు జరిగిన తర్వాత మనకు గౌరవ శాసనసభ్యులందరూ కూడా ఎన్నిక కాపాడడం, ఒంగోలుకి సోదరులు దామచర్ల జనార్దన్ గారు, అదేవిధంగా మంత్రి గారు కూడా కొండేపికి స్వామి గారు రావటం, ఈ ఎన్నికలు జరిగిన తర్వాత అన్ని ప్రాంతాల్లో ఎమ్మెల్యేలు కూడా గెలవటం అనేది మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, ఈ ప్రాంతాల్లో అంటే 2 ప్రాంతాల్లో మనం దర్శి అండ్ ఎర్రగొండపాలెం రాలేకపోయిన దానికి చింతిస్తున్నాం. అయినా 2025 సంవత్సరంలో అన్ని ప్రాంతాల్లో కూటమి ప్రభుత్వంలో ఉన్న పార్టీలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన అన్ని నియోజకవర్గాల్లో కూడా ఒక కోఆర్డినేషన్తో కూడా జరగడం అనేది చాలా ఆనందదాయకమైన విషయం. అది పదవులు అనేది చాలా వరకు ఇంకా రావాల్సింది. సీఎం గారు చెప్పడం బట్టి 10,000 మందికి కూడా ఈ 2025 సంవత్సరంలో పదవులు కూడా ఇవ్వబోతున్నాం అనేది చాలా సంతోషకరమైన విషయం. పార్టీ కార్యకర్తలు కష్టపడి పనిచేసినప్పుడు అదొక్కటే గుర్తింపు. ఒక పదవి అనేది వచ్చినప్పుడు దానికి ఆ కష్టపడిన దానికి ఒక గుర్తింపు కూడా ఉంటుందనేది చూస్తున్నాం మనం. ఈ సంవత్సరంలో ఈ ప్రాంతాల్లో అంటే ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో ఇప్పుడు మనం చెప్పినట్టు మన సోదరులు దామచర్ల సత్య గారు వెలుగొండ ప్రాజెక్ట్ అనేది ఎంతో ప్రాముఖ్యత. ఆ ప్రాజెక్ట్ని తీసుకొచ్చేదానికి ప్రతి ఒక్కరూ కూడా మనం కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. అంటే సాగునీరు, తాగునీరు అనేది చాలా ప్రాంతాలకు అది ఉపయోగపడుతూ వస్తుంది. అందుకే ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నదుల అనుసంధానం అనేది గోదావరి నుంచి పెన్నా వరకు కూడా ఒక మంచి ప్రాజెక్ట్ అది. వారు ఢిల్లీలో మాకు కూడా దాని గురించి వివరించి చెప్తున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రూపురేఖలే మారిపోతాయి అనేది కూడా ఆశ కళ్ళ ముందు కనబడుతూ ఉన్నది. ఈ 2025 సంవత్సరంలో అందరూ మన సోదరులు దామచర్ల సత్య గారు ఉన్నారు, నూకసాని బాలాజీ గారు ఉన్నారు, లంకా దినకర్ గారు ఉన్నారు. అందరూ వేరు వేరు చైర్మన్లుగా ఉన్నబట్టి మన జిల్లాకి ఎక్కువగా కూడా నిధులు తీసుకొచ్చే దాని కొరకు వారందరూ కూడా గట్టిగా కూడా కృషి చేస్తారనే నమ్మకం నాకున్నది. ఈ రోజు మనం అనుకున్నట్టుగా కూడా ఈ ఎన్నికలు జరిగే అందరూ ప్రశాంతంగా జరుగుతున్నది. ఈ కొత్త సంవత్సరం కూడా ఏమైనా అడుగుతుంటే మన ప్రెస్ మిత్రులు కూడా చాలా స్లోగా జరుగుతుంది సార్ ఇది ఈ సంవత్సరం అన్నారు. అంటే ఎన్నో కారణాలు ఉంటాయి.
దీనికి మామూలుగా ఉన్నట్టుగా కూడా రాత్రి ఉన్న హుషారు పొగలున్నా కూడా ఉత్సాహం అనేది కూడా లేకుండా పోతూ ఉండొచ్చు. అయినా కూడా ఇది ఈ సంవత్సరం అనేది ఎక్కువగా అగ్రికల్చర్ సీజన్ ఉందని మన సత్య గారు కూడా చెప్పడం అన్నీ కూడా. కానీ ప్రతి ఒక్కరిలో కూడా సంతోషమైన వాతావరణం ఉంది, అది చాలు. ముందు శాంతియుతమైన వాతావరణం ఉంటే ఈ ప్రభుత్వంలో మనకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా మనం మన కార్యక్రమాలు మనం జరిపించుకుంటామనే ఒక భరోసా ఇచ్చారు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారైనా. ఆ పరిస్థితుల్లో ఈ ప్రాంతాల అభివృద్ధి అనేది మనకు ఎంతో అవసరం ఉన్నది. పవన్ కళ్యాణ్ గారు అయితే డిప్యూటీ సీఎంగా ఆయన పదవీ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఆయన తీసుకున్న శాఖలు అనేది కూడా ప్రజలకు దగ్గరే. అది పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంట్ అనేది అంటే గ్రామ గ్రామాన ఎటువంటి అభివృద్ధి చేయగలుగుతామనే ఆలోచనతోనే ఢిల్లీలో కూడా వచ్చారు పవన్ కళ్యాణ్ గారు. అందరి మంత్రులు కలిశారు, ప్రైమ్ మినిస్టర్ గారిని కూడా కలిశారు. ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు గారితో పాటు ఇచ్చే నిధులు వారికి కూడా ఈ శాఖ పరంగా కూడా ఎక్కువగా ఇవ్వమని వారు కోరటం కూడా మనం చూసాం. ఎవరైనా కూడా ప్రతి ఒక్కరూ ప్రత్యేకంగా ప్రధాన మంత్రి మోడీ గారు అయితే ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి చేస్తాం చేస్తామని ప్రతి దానికి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి అడిగినప్పుడు అన్నిటికీ వారు వేరే మార్గాలైనా అన్వేషించి ఆ తోడ్పాటు ఇవ్వటం అనేది మేము ప్రత్యక్షంగా చూస్తున్నాం. మన ప్రకాశం జిల్లాలో అభివృద్ధి చూస్తాం. ఎయిర్పోర్ట్ కూడా రాబోతున్నది. దామచర్ల జనార్దన్ గారు, సత్య గారు, మేమందరం కూడా దాని గురించి చర్చ చేయటం అనేది కలెక్టర్ గారితో కూడా మీకు తెలుసున్నప్పుడు కూడా ఫిషింగ్ హార్బర్ మొత్తంగా మారిటైమ్ బోర్డు చైర్మన్ గారు అయితే దాని కొరకు ప్రత్యేకంగా ఢిల్లీలో కూడా వచ్చారు. ఆయన వెళ్ళి అక్కడ కేంద్ర మంత్రి వారి గారు కూడా కలిసి ఈ ఫిషింగ్ హార్బర్లతో కూడా ఎక్కువగా కూడా ఈ ప్రాంతాలు, తీర ప్రాంతాల్లో అంటే మనకి ఇక్కడ కొత్తపట్నంలో మనకు ఫిషింగ్ హార్బర్ దాదాపు 400 చిల్లర కోట్ల రూపాయలతో అది రాబోతున్నది అంటే ఎంతో సంతోషకరమైన విషయం. అలా అభివృద్ధి అనేది ప్రతిదీ ముందుకు తీసుకెళ్లే సూచనలన్నీ కూడా అందరూ కూడా ఇస్తున్నారు. ముఖ్యంగా వారు చెప్పినట్టు నాకు 71 సంవత్సరం వచ్చింది, ఇంకా రాజకీయాల్లో ఉండాలా అనేది మీరే చెప్పండి. రాజకీయాల్లో వెనకుండాలి, ముందు ఉండకూడదు. మా అబ్బాయిని రాఘవారెడ్డి గారిని 2024 సంవత్సరంలో ఆయన్ని పోటీ చేయిస్తామనేది ముఖ్యమంత్రి గారు అప్పుడంటే చంద్రబాబు నాయుడు గారిని కోరాం. ఆయన కూడా ఒప్పుకున్నారు. ఆఖరికి అన్ని విధాలు కూడా సర్వే చేసి నీకన్నా మీ అబ్బాయికే కూడా ఎక్కువగా మార్కులు వచ్చినాయి అన్నారు. సంతోషపడ్డాం. మళ్ళీ ఆయన అనౌన్స్ చేసే ముందు ఆ రోజు పొద్దున్నే ఫోన్ చేశారు, కొంచెం టైట్గా ఉన్నట్టుంది, ఉంటే బాగుంటుంది, ఉండేటప్పుడు అబ్బాయికి మరలా ఏంటంటే మనం సర్దుతాం అన్నారు. ఇదేమిటన్నా ఇది, మీరు మేము రిటైర్ అయిపోయామని మెంటల్ గాను ఫిజికల్గా ఒక నిర్ణయం చేసుకొని అయిన తర్వాత మీరు మరలా ఇది చెప్పటం అంటే లేదు లేదు నేను ఆపుతాను, ఫస్ట్ లిస్ట్లో వేయలేటైతే అందువల్ల మనం చర్చించుకున్న తర్వాత 3 రోజుల తర్వాత పిలిచారు, హైదరాబాద్కి వెళ్ళాం. మా అబ్బాయిని కూడా కన్విన్స్ చేశారు వారు, నన్ను కూడా కన్విన్స్ చేసి, నువ్వు నామ మాత్రం ఎంపీగా ఉండు, మీ అబ్బాయి ఎలక్షన్లో కూడా తిరుగుతాడు, ఆ తర్వాత కూడా తిరుగుతాడు అన్నాడు. సరే అలాగే రానని చెప్పాను. ఆయన అదృష్టం ఆయన ఏంటంటే ఎన్నికల్లో మమ్మల్ని కూడా చంద్రబాబు నాయుడు గారు గెలిపించిన తర్వాత నాకు ఒక మంచి పదవిని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఇద్దరు కలిసి చైర్పర్సన్ గా పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీకి హౌసింగ్
Claps.
ఆ చైర్పర్సన్ గా వారు నిర్మింప చేయడం అనే దానికి మాగుంట కుటుంబం ఎప్పుడు కూడా వారికి ఏంటంటే ఎప్పుడూ రుణపడి ఉంటాం అనేది కూడా పదే పదే కూడా నేను తెలుపుకుంటూ ఉన్నాను. నేను వీరి ధర్మం ప్రకారం ఆ కమిటీలో ఏ విధంగా ఏంటంటే మన ప్రకాశం జిల్లాకి మేలు చేయగలుగుతాం అనేది దాని గురించే ఆలోచిస్తూ కూడా ఉన్నాం. ఎక్కువగా మన ప్రాంతానికి కూడా అభివృద్ధి చేస్తామని తెలుపుకుంటున్నాం. కొత్త సంవత్సరం ఎక్కువసేపు మిమ్మల్ని ఈ రోజు విసిగించడం అనేది కూడా అవసరం లేదు. అయినా సరదాగా ఆనందంగా నలుగురు దగ్గరికి కూడా వెళ్ళి, ఇప్పుడు బర్త్డే అంటే ఒక రోజు నా దగ్గరికే వస్తారు, కొత్త సంవత్సరం తర్వాత అందరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీ అందరికీ కూడా సంతోషంగా 2025 సంవత్సరం గడపాలని కూడా ఆ భగవంతుడు కూడా కోరుకుంటూ అందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలి, అష్ట ఐశ్వర్యాలు కూడా ఆ భగవంతుడు ఇవ్వాలని కూడా కోరుకుంటూ మీకు కూడా happy new year, wish you happy new year. Thank you sir. నూతన సంవత్సర శుభాకాంక్షలు మాగుంట కుటుంబం తరఫున తెలుపుతున్నా.
Thank you, thank you sir. మంచి సందేశాన్ని.
చాలా సంతోషం. ఈరోజు మన గౌరవ పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకల్లో పాల్గొనటం మీ అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అన్నం చూస్తే క్యాలెండర్ మారే కొద్దీ ఎండ్ అయిపోతా ఉన్నాడు. ఎప్పుడు ఆ ఓపిక, డే వన్ పరిచయం అయినప్పుడు అదే చిరునవ్వు, ఇప్పుడు కూడా ఈ 71 వచ్చినా కానీ అదే స్మైల్తో అదే ఎనర్జీతో పనిచేయడం, ఇలాంటి గొప్ప నాయకుడు మనం ప్రకాశం జిల్లాకు రావడం చాలా అదృష్టం. ఇప్పుడే చెప్తా ఉన్నా కనుక కనీసం ఈసారి అన్న బర్త్డే కన్నా మనం 70 mm సైజ్ నుంచి 30 mm రావాలి కన్నా, ఎందుకంటే స్పేస్ లో మనం ముగ్గురు పడతారు ఇక్కడ. కాబట్టి అందరం ఢిల్లీ ఏ పార్టీలో ఉన్నా ఢిల్లీ పోతే అన్నోళ్ళ ఇంటికి వెళ్ళి ఒక కప్పు కాఫీ తాగి సరదాగా ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేస్తే మైండ్ కూడా ఏ బాధ లేకుండా ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఆయన ఎప్పుడు ఇదే ఆనందంతో ఈ ప్రకాశం జిల్లాకి ఆయన హయాంలోనే వెలుగొండ ప్రాజెక్ట్ కూడా పూర్తయి మళ్ళీ ఒంగోలు పార్లమెంట్ అంటే మాగుంట గారి బ్రాండ్గా ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.